Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ముదివర్తిపాలెం చినిగి శేషుకుమార్ విద్యా కమిటీ చైర్మన్ రెండు వేలు రెండు వేల ఒకటి బ్యాచ్ వారు పిల్లలకు ఆట వస్తువులను బహుకరించారు. డీఈఓ బాలాజీ మాట్లాడుతూ పూర్వ విద్యార్థులు కృషి వల్ల పాఠశాలను అభివృద్ధి చేయాలని వాళ్ళ వాళ్ళ వంతు ప్రయత్నం చేస్తున్నారని శ్రీ గురురాం గురుస్వామి మాట్లాడారు. ప్రభుత్వం పాత కట్టుబడులు తొలగించి కొత్తగా స్కూళ్లు పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Subrahmanyam, Satish, vice chairman Rajeshwari, chairman Sesh Kumar పాల్గొన్నారు.
మన పరిస్థితి ఏంటంటే ముందు రోజు సాయంత్రం చెబుతున్నాం. ఈరోజు జిల్లా పరిషత్ హై స్కూల్ ముదివర్తిపాలెం సందర్శించడం జరిగింది. ఇక్కడ హై స్కూల్లో మంచి వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే మంచి చెట్లు ఉన్నాయి, ప్లే గ్రౌండ్ ఉంది, ప్లే కావాల్సినటువంటి ప్లే మెటీరియల్స్ని స్థానిక గ్రామస్తుల సహకారంతో, పూర్వ విద్యార్థుల సహకారంతో చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. అన్ని వసతులతోటి ప్రభుత్వ పాఠశాల ఉండటం అనేది నిజంగా ఈ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు చేసుకున్నటువంటి అదృష్టం. అలానే అర్హత కలిగినటువంటి, నిష్ణాతులైనటువంటి, అనుభవమైనటువంటి ఉపాధ్యాయులు, చక్కని క్రమశిక్షణతో పాఠశాల నడపడానికి అవసరమైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు కూడా ఈ పాఠశాలలో ఉండటం అనేది నిజంగా చాలా సంతోషకరము. కాబట్టి ఈ గ్రామంలో, ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి తల్లిదండ్రులకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ చిన్నారుల్ని మా పాఠశాలకు పంపండి. మీ చిన్నారులకి చక్కటి విద్యను అందించడం అనేది మా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తీసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి కూడా మ్యాక్సిమం ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే గత విద్యా సంవత్సరంలో షైనింగ్ స్టార్స్ అంటే జిల్లా రా ప్రతి మండలం నుంచి ఆరుగురిని సెలెక్ట్ చేస్తే ఇద్దరు విద్యార్థులు ఈ పాఠశాల నుంచి సెలెక్ట్ అయ్యి గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా వాళ్ళకి ఇరవై వేల రూపాయలు పారి పారితోషికము, మెడలు, మొమెంటో తోటి సత్కరించడం అనేది జరిగింది. అలానే భవిష్యత్తులో నెక్స్ట్ ఇయర్ కూడా ఈ షైనింగ్ స్టార్ కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు తెలియపరచడంలో ఎక్కడికో పోయి మీ చిన్నారులు చేర్చాల్సినటువంటి అవసరం లేదు. ఫైవ్ నైంటీ అబవ్ మార్క్స్ మా స్కూల్ నుంచి వస్తుందని చెప్పి హెడ్ మాస్టర్ గారు ఇప్పుడే అష్యూరెన్స్ ఇస్తున్నారు. కాబట్టి మీ చిన్నారుల ఆల్రౌండ్ డెవలప్మెంట్, చదువు ఒక్కటే కాదు, ఆటలు పాటలు అన్ని అన్ని రంగాల్లో ముందుండాలంటే ప్రభుత్వ పాఠశాలలో చిన్నారులను చేర్చాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలానే ఈ పాఠశాలలో అవసరమైనటువంటి మౌలిక వసతుల కల్పనలో ప్రభుత్వ పరంగా చేయటానికి అవకాశం ఉన్నటువంటి అన్ని వసతులు కల్పించడానికి జిల్లా విద్యాశాఖ పక్షాన నేను హామీ ఇస్తున్నా. అయితే ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు వారి సహాయ సహకారాలు తీసుకొని ఈ పాఠశాల అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Okay, thank you.
ఓకే.
నా పేరు శ్రీరామ్ గురుస్వామి. నేను అరవై తొమ్మిది డెబ్బై tenth class old student old student ఈ పాఠశాలలో. ఈ పాఠశాల కొరకు ఎన్నో ప్రయత్నాలు, ఈ కృషి కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాము దీన్ని అభ్యున్నతిలో ఉంచాలని. ఈ పాఠశాల పాఠశాలలో చదివిన వాళ్ళు ఐఏఎస్ ఐఏఎస్లు, కమిషనర్లు, కలెక్టర్లు అయ్యి చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా అరిగెల విద్యాసాగర్ రావు గారు చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. కె నాగేశ్వరరావు నెల్లూరు జిల్లా జడ్జిగా పనిచేస్తున్నారు. పొన్నలూరు పరనారెడ్డి గారు పైలట్గా పనిచేస్తున్నారు. ఎంతోమంది పోలీస్, ముక్కు కాసిరెడ్డి ఎక్స్ మినిస్టర్ పనిచేస్తున్నాడు. ఎంతోమంది ఉన్నత స్థానానికి పంపించిన ఈ పాఠశాల.
నా పేరు మైపాటి సుబ్రహ్మణ్యం, నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపల్లి గ్రామంలో. మా గ్రామంలో ఉన్న జడ్పీ హై స్కూల్ నందు తొంభై నాలుగు తొంభై ఐదు బ్యాచ్లు మేము చదువుకున్నాము. మా ముందు మా పూర్వీకులు, మా పెద్దవాళ్ళు ఇక్కడ చదువుకొని ఎంతో ఉత్తీర్ణులై ఎన్నో ఉద్యోగాలు సాధించినారు. ఈ గ్రామం నుంచి ఈ గ్రామంలో హై స్కూల్ ఉన్న మేము ఎంతో గర్వపడతా ఉన్నాము. ఈ గ్రామంలో స్కూల్ ఉన్నందువల్ల విద్యాబుద్ధులు నేర్చుకొని జ్ఞానము నే జ్ఞానంతో కూడిన విద్యతో ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళు మంచి మెరుగైన జీవితాన్ని అనుభవిస్తూ మంచి జీవనాన్ని గడుపుతూ ఉన్నారు. ఈ స్కూలు పూర్వ విద్యార్థులతో ఈ మధ్య గెట్ టుగెదర్ అనే కార్యక్రమాన్ని ఏర్పరచుకొని ఈ స్కూల్కి కావాల్సిన కొన్ని మౌలిక సదుపాయాలు ఈ స్కూల్లో చదువుకున్న ప్రేమాభిమానాలతో ఈ ఈ స్కూల్ను కూడా ఒక దేవాలయం, ఒక ఇల్లులా భావించి తమ బిడ్డలు తమ బిడ్డల బిడ్డలు చదువుకుంటున్నారు కాబట్టి ఈ స్కూల్ని ఇంకా డెవలప్ చేసుకోవాలని పూర్వ విద్యార్థులందరూ కలుసుకొని స్కూల్ డెవలప్మెంట్కి కొన్ని పరికరాలను ఇచ్చారు. చుట్టూ స్కూల్లో మొక్కలు నాటడం అయితేమి, గ్రౌండ్లో శుభ్రపరచుకోవడం అయితేమి, పిల్లకాయలు బుక్స్, పెన్స్ అటువంటి డొనేట్ చేయడం అయితేమి డెవలప్మెంట్కి బాగా తోడ్పడుతూ ఉన్నారు. పోయిన సంవత్సరం నూటికి ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఒక్క మార్కు సంపాదించి మంచి ఉత్తీర్ణులయ్యి మండలంలోనే సెకండ్ ప్లేస్లో నిలబడ్డారు.